పావని చూడండి, చిక్కుడుగా నిలవ పచ్చడి చేసింది. మంచి టెంప్టింగ్గా ఉంది చూసారా, నాటు చిక్కుడుకాయలతో చేసింది. ఇప్పుడంటే వడపోసేసుకోవాలంట. నేను ఎప్పుడు చూడలేదు వెరైటీ వడపోసుకోవడం. మొత్తం అదిగోండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నామండి. అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే మీకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతిరోజు వీడియో పెడుతున్నానండి. ప్రతిరోజు వీడియో చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. నిన్న వీడియో ఎవరన్నా చూడకపోతే ఖచ్చితంగా ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మరి ఈరోజు మన వీడియో ఏంటంటే, పావని ఈరోజు నాకు ఒక చిన్న పని పెట్టిందనమాట. షాపింగ్కి తీసుకెళ్ళమంటుంది. అందుకనే బీసెంట్ రోడ్డుకి అయితే, విజయవాడలో బీసెంట్ రోడ్డు చాలామంది తెలిసే ఉంటుంది, ఫేమస్. అక్కడికి వెళ్ళి చిన్న చిన్న షాపింగ్ చేసేసి ఇంటికి వచ్చేసి ఏదైనా వండుకొని తినేద్దామండి. ఓకేనా? పావని కూడా ఇక్కడే ఉంది. హాయ్, ఇలా రా, వెలుగులోకి రా.
హాయ్. వెలుగుతూనే ఉన్నా.
ఓకే, వెళ్దామా మరి?
వెళ్దాం.
ఓకే అండి, అయితే వెళ్ళి షాపింగ్ చేసుకొని వచ్చేసి అన్నం వండుకొని తిందాం. బీసెంట్ రోడ్డుకి అయితే వచ్చేసామండి మనం. పావని ఏం చేస్తుందంటే, ఇదిగోండి ఇక్కడ బ్యాగుల షాప్ దగ్గర ఆగింది. బ్యాగులు ఏవో కొనుక్కుంటుంది అనమాట. హెల్మెట్ పెట్టుకున్నాను ఏంటో అనుకోకండి, ఎందుకంటే విజయవాడలో హెల్మెట్ లేకపోతే చెక్కేస్తున్నారు అనమాట, మామూలుగా కాదు. అందుకని హెల్మెట్ కూడా తీయట్లే. ఇక్కడ బ్యాగ్ తీసుకుంటుంది, చూద్దాం ఏం తీసుకుంటుందో ఏంటో. స్టార్టింగే ఉందండి షాపు, బ్యాగుల షాపు. అక్కడ ఉంది పావని. ఇదా ఎంతంట?
ఇదొకటి, అక్కడ ఇంకొక మోడల్ ఏమో అడుగుదాం.
తగిలించుకునే వద్దన్నారుగా.
చెప్పాను కదా తగిలించుకునే తీసుకున్నామని.
ఆ బ్యాగ్ ఎంత అడుగు. ఏంటమ్మా
1900.
1900? అమ్మో,
1250 అంటే 1900.
అంతెందుకు, మనం ఎంత కొన్నాం? వద్దొద్దు, 350 400 అయితే పర్వాలేదు. ఎంత ఎంత
ఇదే మనం అది 1200.
వద్దులే అన్న, అంత రేట్ ఏంటిరా బాబు.
డిమార్ట్లో తీసుకున్నాం అయితే.
అక్కడైతే 600కి వచ్చేస్తుంది క్వాలిటీది డిమార్ట్ అయితే.
అదే నేను అంటున్నా.
పావని నా మాట వింటావా?
డిమార్ట్లో
డిమార్ట్లో 650 700 కత్తి లాంటి క్వాలిటీ వస్తాయి. ఆడ పోదాం పద.
సరే పద.
బీసెంట్ రోడ్ షాపింగ్ అనుకుంటే డిమార్ట్ వ్లాగ్ అవుతుంది ఇది.
డీమార్ట్ కూడా వెళ్ళొచ్చేసామండి. ఇంకా డీమార్ట్లో ఏం కొన్నామంటే బ్యాగ్ అయితే కొనలేదనమాట. ఇంకా ఏయో చిన్న చిన్న తీసుకొని వచ్చేసాం. షాపింగ్ అయితే పెద్దగా ఏం చేయలేదు ఇంకా. సరే ఇంక ఇంటికి వచ్చేసాం. ఇంకైతే ఇప్పుడు తినాల్సింది ఉంది, ఏం చేస్తారో నాకు తెలియదు. ఒకసారి ఏదైనా చేయించుకొని ఆకలి అవుతుందని ఫుల్గా తినేద్దాం. ఇప్పుడే అందిన తాజా వార్త ఏంటంటే, నేను ఇందాక డీమార్ట్కి వెళ్ళాను కదా, డీమార్ట్ నుంచి ఈ సేమియాలు తెచ్చానండి. ఇప్పుడు ఈ సేమియాలతోనే సేమియా పులిహోర అయితే చేస్తారంట. సేమియా ఉప్మా కాదు, సేమియా పులిహోర అంట. చూద్దామండి, సింపుల్గా టకాటకమని చూసేద్దాం, ఎలా చేస్తారో చూసేసి తినేద్దామండి. ఇంకా కాదు, నేనేమో సేమియా పాయసం కోసమని సేమియాలు తెచ్చా, సరదాగా ఎప్పుడైనా చేసుకుంటే చేపించుకొని మంచిగా పాయసం తాగుదామని. వీళ్ళేమో ఇప్పుడు ఏంటి ఇంకేం చేస్తాం, సేమియా పులిహోర చేస్తున్నారు. అది సంగతే. ఈరోజు పొద్దున్నేమో ఏం కూర వండారు పావని?
చిక్కుడుకాయ.
చిక్కుడుగా టమాటా అంట. ఇప్పుడు నాకు అది తినే ఓపిక లేదు, ఎందుకంటే పొద్దున్నే బయటికి వెళ్ళి వచ్చాను నేను, నాన్ వెజ్ తినున్నాను. అందుకనే ఇంకా ఇప్పుడు చాలా లేట్ అయిపోయిందిలేండి. ఇంక సేమియా ఉప్మా చేయించుకొని తినేద్దాం అయితే ఇంక ఇవాళకి. పావని చూడండి చిక్కుడుగా నిలవ పచ్చడి చేసింది, మంచి టెంప్టింగ్గా ఉంది చూసారా, నాటు చిక్కుడుకాయలతో చేసింది. ఎలా చేసింది ఏంటనేది పావని ఛానల్లో ఫుల్ వీడియో ఉంది చూడండి, పావని ఆకుల ఛానల్ నేము. ఈ సేమియా ప్యాకెట్ 1.4 kg అంటండి, 100 రూపాయలు తీసుకున్నారు.
104.
104 అదేలే, ఎంత ఉంది, 135 145 రూపాయలు ఉంది. పర్లేదు, కేజీన్నరకి కొంచెం తక్కువ, 100 గ్రాములు తక్కువ.
కేజీ 400.
అయ్యో సారీ. పొయ్యి మీద నీళ్ళు అయితే మరిగించుకోవాలంటే అండి, ముందు నీళ్ళు మరిగించేద్దాం. ఒక 2 గ్లాసులు అయితే తీసుకుంటున్నారండి సేమియా. చింపి పెద్ద కన్నం పెట్టు, మొత్తం కిందకే వచ్చేస్తుంది.
ఏం కాదులే, కిందకొస్తాయి.
ఎలాగ దాంట్లో వేయాలంటావు మళ్ళీ, అంతేలే.
అంతేగా.
2 గ్లాసులు కొలిసేసుకుంటున్నామండి. ఎంత అవుద్ది? నలుగురికి అయిపోద్దేమో 2 గ్లాసులు అంటే.
సరిపోద్ది. సరిపోద్ది నాకు.
నలుగురు తినేయచ్చు సింపుల్గా. మరీ పెద్ద గ్లాస్ ఏం కాదులేండి, చిన్నదే. అయ్యో బకెట్ అమ్మా.
బొక్కెత్తే కింద ఎత్తాడు.
సరిపోద్ది.
ఏంటిది ఇలాగ ఉన్నాయి క్వాలిటీ? ఏదో ఒకసారి చేతితో చూపించా.
బాగానే ఉందన్న అది.
బాగానే ఉన్నాయా? ఇంకో బ్రాండ్ చూసాం, అదైతే పొడుగ్గా ఉంది కదా పావని.
అది అది ఆశీర్వాద్ అనుకుంటా.
ఆశీర్వాద్ వాడిదా?
ఇవి సన్నంగా ఉన్నాయి.
ఓకే, సన్నంగా ఉన్నాయి అవి, పొడుగ్గా ఉన్నాయి, చాలా పొడుగ్గా ఉన్నాయి.
అవి రేట్ ఎక్కువ ఉన్నాయని.
అయినా బీసెంట్ రోడ్లో ఆ బ్యాగుల రేట్లు ఏంటండి, 1900 2000 అంట. అంటే ఉండొచ్చు, తప్పులేదు, కాకపోతే దానికి తగ్గట్టు ఉండాలి. దారుణంగా మరీ అసలు అదే బ్యాగు నేను ఒక 2 నెలలు 3 నెలలు అవుతుంది వైజాగ్ వెళ్ళేటప్పుడు కొన్నా. ఎంత? 350 400. 400 వర్తేనండి, వర్తే. ఏం పెద్ద అంటే మనం మరీ అంత కడగకూడదు అంటాక ఏం లేదు, వర్తే అండి, వర్త్ కాబట్టి వాళ్ళు ఇచ్చారు మనకు అప్పుడు. కాకపోతే ఇప్పుడు అదే బ్యాగ్ మళ్ళీ 1900, ఇంకొకటేమో 2000 చిల్లర చెప్తే నాకైతే సౌండ్ లేదు అసలు.
అది బీసెంట్ రోడ్ కాదు, కాస్ట్లీ రోడ్ అయిపోయింది.
బీసెంట్ రోడ్డు కాదు అది, పావని అన్నట్టు కాస్ట్లీ రోడ్డు అయిపోయింది అది.
అంతకుముందు టాప్ 250, 350కి వచ్చాయి.
అవును, పావని తీసుకున్నప్పుడు కూడా టాపులు 250కి వచ్చాయి ఫస్ట్లో.
ఇప్పుడు షాప్స్లో 250, 350కి వస్తున్నాయి.
అవును అవును అవును, బీసెంట్ రోడ్లు ఇప్పుడు 250 టాపులు లేవుగా.
బీసెంట్ రోడ్లో 550, 650 ఉంటున్నాయి. ఇప్పుడు కాస్ట్ ఎక్కువ లేవు.
250 లేకుండా 450 మినిమం కదా అది. 450 450 హాఫ్ హ్యాండ్స్ అంట లేడీస్కి, ఫుల్ అయితే 550 650 అంట అలా.
450 హాఫ్ హ్యాండ్స్ అంట, అది కూడా ఎక్కడన్నా చోట. 550, 650. బార్గెనింగ్ లేదంటే ఫిక్స్డ్.
అవును, మొన్న ఇంకోటి ఏదో కొనుక్కుంది 1000 రూపాయలు అంటది. 1000 రూపాయలు ఫిక్స్డ్, నచ్చితే తీసుకోండి లేకపోతే లేదంట.
పండక్కి
మొన్న నచ్చితే తీసుకోండి లేకపోతే లేదంటున్నారు. మన పండగకి, సంక్రాంతి పండగకి తీసుకుంది ఒక రెండు 1000 రూపాయలు అంట బీసెంట్ రోడ్లో.
అదే ఆ రేటుకి షాప్లో వచ్చేస్తున్నాయి.
అవును, నీళ్లు మరిగిపోతున్నాయి కదండి, ఇప్పుడు పసుపు అంటే వేద్దాము. అలాగే దాంతోపాటు మన పులిహోరకి సరిపడగా ఉప్పు కూడా అండి.
సేమియాలు కూడా వేసేసుకుంటాం.
సేమియా కూడా వేసేద్దామా? వేసేయి, సేమియాలు కూడా అంటే వేసేద్దామండి. ఎన్ని గ్లాసు? 2 గ్లాసులకి ఎంత నీళ్ళు వేసావు?
అంటే ఉడకటానికి వేసుకుంటాం.
అదే ఎన్ని గ్లాసులు వేసావు?
కొలత ఏమి ఉండదు. 3 గ్లాసులు వేస్తాం.
సరే, ఇంకేంటి ఉడకబెట్టేయడమేనా?
ఉడికాక కొద్దిగా, మరీ మెత్తగా కాదు, పలుకు పలుకుగా ఉంటుంది.
మెత్తగా అయిపోవాలా? మరీ మెత్తగా కాదంటండి. ఓకే, చూడండి ఇది ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడంటే వడపోసేసుకోవాలంట. నేను ఎప్పుడు చూడలేదు వెరైటీ వడపోసుకోవడం. మొత్తం అదిగోండి, అంటే నీళ్ళు పోవాలా నూడిల్స్ లాగా?
మెత్తగా అవ్వకుండా ఉంటుంది. ఇలా ఇలా వేసుకుంటాం.
ఓహో ఓకే,
పలుగ్గా రావాలి కదా పులిహోర.
అదేలే అదేలే. కొంతసేపు అంట ఆరబెట్టేసుకోవాలంటండి. అంటే మొత్తం నీరు లాగితే పర్ఫెక్ట్గా వస్తుందంట మనకి ఈ పులిహోర, సేమియా పులిహోర.
అతే దానిలో చిన్న కప్పులో ఉంది, దాంట్లో పంచదార వేసేసుకుంటే సేమియా క్యాస్ట్ అయిపోద్ది.
ఛీ,
అతే నేను కప్పు తెచ్చుకుంటా ఉండు.
తెచ్చుకో.
ఏ ఊరికరా బాగోదేమో వారిని.
తెచ్చుకుంటే బాగుంటుంది,
చూడండి, పంచదార వేసుకుని తింటదంట పావని దీంట్లో.
సేమియా కేసరిలా తింటుంది.
కరిగిపోద్ది పంచదార.
అసలు పావని చూడు, చాలు చాలమ్మా చాలు, మళ్ళీ తింది ఇది అలాగే
చాలు చాలు.
సేమియా మీరే తింటారు పులిహోర.
ఉంటుంది. అదేలే, ఏది అదా? ఊరుకారా బాబు, నాకొద్దు. చూడండి మొత్తం నీళ్ళంతా వాడిపోయినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలంట. మరీ మెత్తగా ఉడికిచ్చేసుకోకండి, ఇలా పలుకు పలుకుగానే ఉండాలంట దీనికి. ఈ సేమియాల్ని ఉడికిన సేమియాలని లాగా కొంచెంసేపు పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు తాలింపు అంటే వేద్దాము.
పచ్చిమిరపకాయలు వేద్దాం మరి.
పచ్చిమిరకాయలు కొద్దిగా వేగిన తర్వాత తాలింపు గింజలన్నీ వేసేస్తున్నామండి. వేరుశనగ గుళ్ళతో పాటు ఆవాలు, శనగపప్పు,
వేరుశనగ గుళ్ళు, ఆవాలు, శనగపప్పు,
వేరుశనగ గుళ్ళు, ఆవాలు, శనగపప్పు అండి.
ఎండుమిరపకాయలు, కరివేపాకు.
ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసామండి తాలింపులోకి మెయిన్.
తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. సేమియాల్లో కంటే తిరిగేసేద్దాం. ఆహా, ఇంకా మామూలుగా చింతపండు పులిహోర కలిపినట్టేనా?
అంతే.
కాకపోతే చింతపండు ఏమంతే.
నిమ్మకాయ వేసుకుందాం.
ఇప్పుడైతే ఇదేంటి నిమ్మకాయ పులిహోర లెక్క?
నిమ్మకాయ సేమియా పులిహోర.
నిమ్మకాయ సేమియా పులిహోర.
నిమ్మకాయ సేమియా పులిహోర, ఓకే బాగుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ టచ్ అండి, నిమ్మకాయ కూడా పిండేసుకుందాం. గింజలు లేకుండా ఇలా తీసుకొని పిండేసుకోండి. గింజలు తీసేసి ఎన్ని ఒక ఫుల్ నిమ్మకాయ వేస్తున్నావా?
సరిపడగా వేసుకోవాలి. పులుపు ఎక్కువ తింటే అది ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు.
ఓకే, ఇంకంతే కలిపేసుకుంటే రెడీ అయిపోయినట్టేనా?
చేతితో కలుపుతానమ్మా.
అంతే. ఇంకైతే తినేద్దామండి. కడుపులో ఎలకలు ఇంకా ఏనుగులు అన్నీ పరిగెట్టేస్తున్నాయి. వేడి వేడి నిమ్మకాయ సేమియా పులిహోర.
స్పూన్ స్పూన్ పెద్దది పెట్టడానికి.
చాలా పెద్దది పెట్టేసేవాళ్ళు అదే.
నువ్వు తినడానికని తెచ్చా, దాంతోనే పెట్టేస్తున్నా.
సరే ముందు కొద్ది బెటరా, కాసేపు తింటా మళ్ళీ.
చాలా కొంచెం పెట్టినా.
చాలు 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 చాలు. ఇంకా టేస్ట్ అయితే చేద్దామండి. ఇప్పుడు దాకా తుమ్ములే తుమ్ములు తాలింపు వాసనకి. బాగుంది, బాగుందమ్మా. తుమ్మిన దెబ్బకే ముక్కులో చీవుడు కూడా వచ్చేస్తుంది.
గలీజ్.
గలీజ్ అంటుంది నన్ను పావని పక్క నుంచి. నేనైతే శుభ్రంగా తినేస్తానండి ఇంకా ఇవాళకి. రేపు నుంచి అయితే వీడియోస్ అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియో అలా ఎలా ఏదేదో క్యాజువల్గా ఉండి ఉంటుంది నాకు తెలుసు. మీ అందరికీ ఒకవేళ బోరు కొట్టిన ఏమనుకోకండి. రేపు నుంచి అయితే ఇప్పుడు దాకా మీరు చూడనివి చూసినవి రకరకాల వంటలు అయితే రాబోతున్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి, సరేనా? రేపు మళ్ళీ కొత్త వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.
బాయ్ అండి.